గారు తెలుగు యువత స్టేట్ జనరల్ సెక్రటరీ అండి. మనందరం చూస్తున్నాం, రావటం రావటమే ముఖ్యమంత్రి అయిన మొదటి సంతకం డిఎస్సీ మీద పెట్టారు. ఆ రోజు నారా లోకేష్ అన్న పాదయాత్ర చేసినప్పుడు ఒకటే హామీ ఇచ్చాడు, రాబోయేది మంచి ప్రభుత్వం, రాబోయేది ప్రజాప్రభుత్వం, ఈ ప్రభుత్వం రాగానే మేము జాబ్ క్యాలెండర్ తీసుకొస్తాము, యువతకు మంచి ఉద్యోగాలు ఇస్తా ఉన్నాం అన్నట్టుగానే మొదటి సంతకం ఏదైతే పెట్టారో ఇవాళ దానికి కావాల్సినట్టుగా నోటిఫికేషన్ పదహారు వేల ఉద్యోగాలు పైగా D S C notification, mega D S C notification ఇచ్చారు. అప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య రెండు డిఎస్సీలు పెట్టిన తెలుగుదేశం ప్రభుత్వమే ఇవాళ మళ్ళీ కూటమి ప్రభుత్వం డిఎస్సీ పెట్టింది. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు పాదయాత్ర చేస్తా నేను mega dsc పెడతా, ముప్పై ఆరు వేల ఉద్యోగాలు ఒకేసారి భర్తీ చేస్తా అని చెప్పి ఐదేళ్ళు కాలక్షేపం చేసి కోవిడ్ సమయంలో కూడా లక్షల లక్షలు నిరుద్యోగులు ఫీజులు కట్టి ఉంటే ఇదిగో నోటిఫికేషన్ ఇస్తున్నా, అదిగో నోటిఫికేషన్ ఇస్తున్నా, ప్రతి జనవరి జాబ్ క్యాలెండర్ పండుగ అని చెప్పి ఇవాళ యువతను మోసం చేస్తే చంద్రబాబు నాయుడు ఒక భరోసా ఇచ్చారు, నారా లోకేష్ ఒక భరోసా ఇస్తూ ఇవాళ డిఎస్సీ notification రిలీజ్ చేశారు. మీరందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఇవాళ నారా లోకేష్ గారు ఏ మంత్రి పదవైనా తీసుకోవచ్చు, కానీ ఆంధ్రప్రదేశ్ బాగుపడాలి అంటే, యువత బాగుపడాలి అంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగుపడాలి. మన చిన్నప్పటి నుంచి, మన తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి వింటున్నాం ఎడ్యుకేషన్ సిస్టమ్ మారాలి మారాలి అని. ఇవాళ మార్పు తీసుకురావడం కోసం ఒక బాధ్యతగా ఆయన ముందుకొచ్చి ఇవాళ యువతకి నేనున్నాను, విద్యా సంస్థలు మార్పులు తీసుకొస్తాను అని చెప్పి ఇవాళ ఈ నోటిఫికేషన్ తీసుకొచ్చాం. సుమారు రాష్ట్రంలో ఐదు లక్షల పైగా విద్యార్థులు ఈ నోటిఫికేషన్ కోసం ఎదురు ఎదురు చూస్తున్నారు. ఇవాళ నోటిఫికేషన్ తీసుకురావడంతో పాటు ఏజ్ లిమిట్ కూడా చాలా ఏళ్ళైంది నోటిఫికేషన్ వచ్చని చెప్పి నలభై ఐదు ఏళ్ళ దాకా ఏజ్ లిమిట్ ఇచ్చి ఇవాళ నిరుద్యోగులకు అన్ని సమస్యలు తీస్తున్నారు. అలాగే లీగల్ ఒపీనియన్ తీసుకుని ఎలాంటి ఒపీ ఎలాంటి కష్టాలు రాకూడదు, రేపొద్దు దీనికి ఎలాంటి ఛాలెంజ్ రాకూడదు అని చెప్పి గత ఏడు నెలలుగా దీని మీద పూర్తిగా అధ్యయనం చేసి ఎస్సీ ఎస్టీ వర్గీకరణతో సహా మొత్తం పకడ్బందీగా ఈ నోటిఫికేషన్ తీసుకొచ్చారు. కాబట్టి విద్యాలోకం తరపున, యువత తరపున నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మరీ ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వానికి, పవన్ కళ్యాణ్ గారికి, మోదీ గారికి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా యువత నీరాజనం పలుకుతూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.